ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డిగ్రీ పట్టా పొందిన వాళ్ళు ఇరవై నాలుగు శాతం మంది నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. బీహార్ కంటే అత్యధిక స్థానంలో నిరుద్యోగులు, డిగ్రీ పట్టా పొందిన నిరుద్యోగులు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నారు ఇరవై నాలుగు శాతం మంది. మరి జాతీయ యావరేజ్ పదమూడు పాయింట్ నాలుగు శాతం ఉంటే మన ఆంధ్ర రాష్ట్రంలో ఇరవై నాలుగు శాతం మంది యువత నిరుద్యోగుల కింద మిగిలిపోతున్నారు. ఈ సమయంలో మరి ప్రశ్నించాల్సిన యువతని ఆడుదాం ఆంధ్ర అని చెప్పని నాసిరకం క్రీడా సామాగ్రి ఇచ్చి, ఇరిగిపోయే బ్యాట్లు, పగిలిపోయే బంతులు ఇవన్నీ ఇచ్చి యువతని నోరు నొక్కే ప్రయత్నం చేస్తుంది. మనకి ఈరోజు కావాల్సింది ఆడుదాం ఆంధ్ర కాదు, అడుగుదాం ఆంధ్ర. జనవరి ఒకటో తారీఖున ఫీజు మనకి జాబ్ క్యాలెండర్ ఎక్కడా అని అడుగుదాం ఆంధ్ర, డిఎస్సి నోటిఫికేషన్ ఎక్కడా అని అడుగుదాం ఆంధ్ర, పరిశ్రమల్లో డెబ్బై శాతం స్థానిక యువతకు ఉద్యోగాలు కల్పిస్తానని చెప్పిన హామీ ఎక్కడా అని అడుగుదాం ఆంధ్ర, మద్యపాన నిషేధం పూర్తిగా చేశాకే నేను ఎన్నికలకు వెళ్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుదాం ఆంధ్ర, అంగన్వాడీ వర్కర్ల జీతాలు ఎప్పుడు పెంచుతారని అడుగుదాం ఆంధ్ర, టీచర్లు అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులకి సిపిఎస్ రద్దు ఎప్పుడు చేస్తారని అడుగుదాం ఆంధ్ర, అదేవిధంగా ఈరోజు భీమిలి నియోజకవర్గంలో జెట్టి ఎప్పుడు నిర్మిస్తారని అడుగుదాం ఆంధ్ర, ఇదే భీమిలి నియోజకవర్గంలో మినీ హార్బర్ ఎప్పుడు నిర్మిస్తారని చెప్పని అడుగుదాం ఆంధ్ర, మహిళలకి రక్షణ ఎప్పటి నుంచి కల్పిస్తారని అడుగుదాం ఆంధ్ర. కాబట్టి ఇక నుంచి మనకు కావాల్సింది ఆడుదాం ఆంధ్ర కాదు, అడుగుదాం ఆంధ్ర అని ప్రశ్నించే యువత. ఈరోజు ఈ వీడియో చూస్తున్న అందరూ కూడా, యువత అందరూ కూడా మీకు రావాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో, మీకు నెరవేర్చాల్సిన హామీలు ఏవైతే ఉన్నాయో ఈ వైసీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నించే విధంగా అడుగుదాం ఆంధ్ర అనే నినాదంతో ప్రతి ఒక్కళ్ళు మీ ప్రశ్నలు సంధించండి. రాబోయే రోజుల్లో ఈ వైసీపీని గద్దె దింపే వరకు కూడా అడుగుదాం ఆంధ్ర అనే నినాదంతో మీకున్న సమస్యల్ని అడగండి, మీకు రావాల్సిన హక్కుల్ని నిలదీయండి. రాబోయే రోజుల్లో జనసేన పార్టీ, టీడీపీ పార్టీ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం స్థాపించి మీకు రావాల్సిన హక్కుల్ని, మీకు కావాల్సిన ఉద్యోగాల్ని, మీరు ప్రారంభించాల్సిన పరిశ్రమల్ని మీకు చేదోడుగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ వైసీపీ ప్రభుత్వాన్ని అడుగుదాం ఆంధ్ర, మనకు రావాల్సిన హక్కుల కోసం అడుగుదాం ఆంధ్ర, అదేవిధంగా మనకు రావాల్సిన ఉద్యోగాల కోసం అడుగుదాం ఆంధ్ర. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.